చేస్తున్నారు. వాళ్ళందరూ బాధ్యత తీసుకొని సంస్థాగత ఎన్నికలు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కమిటీలు అనేవి ఉన్నాయి. ఆ కమిటీ పూర్తి చేసేదానికి కార్యకర్తలు ఏదైనా మనోభావాలు వేరేగా ఉంటే అవి చక్కదిద్దడానికి, వాళ్ళను సక్రమైన మార్గము చూపించడానికే ఈ అబ్జర్వర్స్ రావడం జరిగింది. కాబట్టి మనమందరము మీ అందరికీ ఈ సమావేశానికి ఒక పిలుపుతో వచ్చిన వేలాది మందికి, కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటాను. ఫస్ట్ దీంట్లో పట్టణ కమిటీ, మండల కమిటీలు, దాని తర్వాత సంస్థాగత అంటే కులాల వారీగా కమిటీలు, minority committee, BC committee, SC committee, ఇట్లా కులాల వారీగా కమిటీ కూడా ఉన్నాయి. అన్ని కమిటీలను అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీ ఇట్లా ఎన్నుకోవాలి. గతంలో గంటా వెంకటేశ్వరులు ప్రెసిడెంట్గా ఉన్నాడు. దాని తర్వాత ఈవి సుధాకర్ గారు 6-7 సంవత్సరాల నుంచి పట్టణ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ సిస్టమ్స్ అన్ని మనము ప్రొద్దుటూరు పట్టణంలో ఏ విధంగా ఎవరు చేసుకుంటే బాగుంటుంది, కమిటీ అందుబాటులో ఉండి సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీ ప్రతిష్ట కోసము అహర్నిశాలు కృషి చేసేటోళ్ళను, అవసరం పడితే మన కోసం వచ్చేటోళ్ళను మనం కమిటీలు ఎన్నుకోవాలి. నామకావాస్తే కమిటీ ఎన్నుకొని ఏదో ఉన్నాడంటే ఉన్నాడనేటువంటి కాకుండా మనం ఎన్నుకునేటప్పుడే ఒక మంచి వ్యక్తిని, మన కోసం పనిచేసి పార్టీ ప్రతిష్టను కాపాడే వ్యక్తిని, ఇప్పుడు అబ్జర్వర్ చెప్పినట్టుగా 60 మందికి ఒక సభ్యుడు కావాలి. ఒక 1000 మంది ఓట్లు ఉంటే దానికి ఒక 60 మందికి ఒక్కొక్క సభ్యుడు కావాలి. దానికి ఎందుకు పెట్టారంటే ఆ 60 ఓట్లు వాళ్ళ అబ్జర్వేషన్ ఉండాలా, వాళ్ళకి కావాల్సిన పథకాలు చేరాలా, ఆ 60 ఓట్లు పోలింగ్ చేయించాలా, ఆ 60 ఓట్లలో ఒక 5 ఓట్లలో మనకు మన పార్టీకి మెజార్టీ వచ్చే విధంగా మనం పనిచేయాలా అనే ఆలోచన మన పార్టీ. అది ఫస్ట్ నుంచి చేసుకుంటా పోతే మనం కష్టపడితే మన పార్టీ ఎప్పుడు అధికారంలో ఉంటుంది. మనం రాక్షస పరిపాలన నుంచి బయటపడ్డాము. ఈ రాక్షస పరిపాలన రాకుండా చేయాలంటే మనం ఇప్పుడు నుంచే జాగ్రత్త పడి మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని చెప్పి మన పార్టీ అబ్జర్వర్స్ పెట్టి ఈ మాదిరి సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్రమంతా కార్యకర్తలు బలోపేతం చేసేదానికి, పార్టీని బలోపేతం చేసేదానికి ఈ చర్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం అందరూ కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన ప్రకారంగా కమిటీలు ఏర్పాటు చేసుకుని పార్టీ ప్రతిష్ట కోసము, పార్టీ బలపడేదాని కోసము, మన పార్టీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జెండా అంతకుముందు మాజీ ఎమ్మెల్యే రాజకుమార్ ప్రసాద్ చెప్పాడు, తెలుగుదేశం పార్టీ జెండాను నేను ఎగలేను, తెలుగుదేశం పార్టీ జెండాను పాతాళంలో తొక్కేస్తాను.
అది ఇప్పుడు కూడా ఎప్పుడైనా వస్తూ ఉంటుంది, వాట్సాప్లో దాంట్లో వస్తూ ఉంటుంది. అట్లాంటి వాళ్ళు చాలా మంది వెళ్ళిపోయారు, పార్టీలు అట్లే ఉన్నాయి. కాబట్టి మనం పార్టీ ప్రతిష్టను కాపాడుకునే విధంగా, పార్టీ జెండాను కాపాడే విధంగా తెలుగుదేశం పార్టీ ఉండాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ, అందరికీ గుర్తుకు వస్తుంది. ఇప్పుడు ఎంతో కాలం నుంచి పనిచేస్తారంటే ఇప్పుడిప్పుడే కొన్ని పదవులు వస్తూ ఉన్నాయి అందరికీ. అందరికీ ఒకటేసారి పదవులు రావు, అవకాశాలు వస్తాయి. అవకాశాలు వచ్చినప్పుడు తప్పకుండా అందరికీ పదవులు వస్తాయి. మనం పార్టీని చూపెట్టుకోవాలా, పార్టీ కోసం పనిచేయాలని చెప్పి నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.